Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట మనకెంతో ఓదార్పునిస్తుంది కదా. ఆయన నోట నుండి వచ్చు ప్రతి వాక్కు మనల్ని సంతోషపరుస్తుంది, మనకు నెమ్మదినిస్తుంది. ఆయన వాక్కు మనల్ని బాగు చేస్తుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలా మంది సత్యమైన దేవుని మాటలను విడిచిపెట్టి లోకంలోని మనుషుల మాటల మీద ఆశ పెట్టుకొని ఉంటున్నారు. కానీ మనమైతే దేవునిని ఎరిగిన వారము కనుక, దేవుని యందు విశ్వాసముంచి జీవిస్తున్నాము కనుక, దేవుని బిడ్డలంగా మారి ఆయన హృదయానుసారులంగా బ్రతుకుతున్నాము కనుక నిత్యము దేవుని మాట మీదనే ఆశ పెట్టుకొని ఉండాలండి. ఆయన వాక్కును వాక్యం ద్వారా నిత్యము మనం కనిపెట్టుకొని ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునికెంతో ప్రియమైన వారమండి. ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మనల్ని తన చేతితో కాలితో పోల్చడం లేదు, కానీ తన కనుగుడ్డుతో మనల్ని పోలుస్తున్నాడు. మానవ శరీరంలో కన్ను అనేది చాలా ముఖ్యమైన భాగం కదా. అది దేహమునకు దీపం. కన్నే ఇంత ప్రాముఖ్యమైనదైతే మరి కనుగుడ్డు ఇంకెంత ప్రాముఖ్యమండి. కనుగుడ్డు అనేది దేవునితో మనకున్న అనుబంధాన్ని గురించి మాట్లాడుతుంది. ప్రియ విశ్వాసి, ఈనాడు మనిషికి కాలు చెయ్యి లేకపోతే బ్రతకొచ్చు, కానీ కన్ను లేకపోతే అంతా అంధకారమే కదా. మరి దేవుడు మనల్ని ఎంతగా హెచ్చిస్తున్నాడండి. ఆయనకు మనపై ఉన్న ప్రేమ ఎంత గొప్పది కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన బాధలో దుఃఖంలో ఉన్న నిన్ను దేవుడు ఆదరిస్తున్నాడు. సమస్యలలో కష్టాలలో ఉన్న నీకు ఆయన సహాయకునిగా ఉంటానంటున్నాడు. శోధనల మధ్య జీవించే నీకు గొప్ప విడుదలను ఇవ్వాలనుకుంటున్నాడు. ఈనాడు నువ్వనుకోవచ్చు, దేవుడు నన్ను మర్చిపోయాడు, నా ప్రార్థన వినడం లేదు, నా బాధల్ని చూడడం లేదు, నా శత్రువులు నన్నెంతగా ఇబ్బంది పెడుతుంటే ఆయన చూస్తూ ఊరుకుంటున్నాడు. ఇన్ని నిందలను, ఇన్ని అవమానాలను నేను ఎదుర్కొంటున్నాను, ఇన్ని వ్యతిరేకతల మధ్య జీవిస్తున్నాను, ఎంతగా కన్నీరు కారుస్తున్నాను, అయినా దేవుడు నన్ను కనికరించడం లేదు, దేవునికి నాపై జాలి లేదా అని మనం రకరకాల పరిస్థితులలో దేవునిని ప్రశ్నిస్తూ ఉంటాము. ఆయన ప్రేమను సందేహిస్తాము, ఆయనపై అలుగుతాము కదా.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ బాధేమిటో ఆయనకు తెలుసండి. నీ భర్తను బట్టి, నీ అత్త మామలను బట్టి, నీ భార్యను బట్టి నువ్వెంతగా బాధించబడుతున్నావో, ఎంతగా కన్నీటికి గురవుతున్నావో ఆ దేవునికి తెలుసు. నీ ఉద్యోగ స్థలంలో నువ్వు ఎదుర్కొనే ఇబ్బందులు, అధికారుల వేధింపులను ఆయన చూస్తున్నాడు. నువ్వు ఎదుర్కొనే ప్రతి సమస్య ఆయన ఎరిగినవాడండి. ప్రియ విశ్వాసి, నీ శత్రువుల విషయమై, నిన్ను బాధించే వారి విషయమై ఆ దేవునికి ఎంత కోపం ఉందో తెలుసా? ఆయన నీ పగవారిని బట్టి ఎంత బాధపడుతున్నాడో తెలుసా? కాబట్టే నిన్ను ముట్టినవాడు మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అని అంటున్నాడు ఆ దేవుడు. అయితే తన కనుగుడ్డును ముడితే ఆ దేవుడు చూస్తూ ఊరుకుంటాడా చెప్పండి? తప్పకుండా వారి విషయమై న్యాయం జరిగిస్తాడు. పగ తీర్చుకొనుట నా పని అని దేవుడంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రతి బాధను దేవునికి అప్పగించు. ఆయనే నీ పక్షమున పోరాడుతాడు, నీ పక్షమున గొప్ప కార్యం జరిగిస్తాడు, నీకు విజయాన్నిస్తాడు. ఈ సమయాన దేవుడే మనతో చెబుతున్నాడు. ఎవరో మనకు చెప్పడం లేదండి, మనుషులు కాదు మనతో చెప్పేది, మనల్ని సృష్టించిన సృష్టికర్త. ఏమని అంటే, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినాడు అని. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవునిని సేవించే మనల్ని ఎవ్వరు ముట్టినా, ఎవరు మనకు హాని కలిగించినా ఆ దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆనాడు దేవుడు తన్ను సేవించే తన భక్తులను ఎంతగా కాపాడినాడో, ఎంతగా వారిని రక్షించినాడో మనకు తెలుసు కదా. లెక్కలేనన్ని అద్భుత కార్యాలను వారి పట్ల చేశాడు. అసాధ్యమైన కార్యములను జరిగించాడు. వారి హృదయ వాంఛలను నెరవేర్చినాడు. శత్రువుల నుండి విడిపించాడు. మరణ భయాల నుండి రక్షించాడు. అనేకుల కండ్ల ఎదుటే దేవుడు తన బిడ్డలను గొప్ప చేశాడు. వారికి సమీపంగా ఉండి, వారికి తోడై ఉండి బిడ్డల్ని కాపాడుతూ వచ్చాడు. తన బిడ్డల్ని పోషించినాడు, భద్రపరిచినాడండి. ఆనాడు షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యవ్వనస్తులను అగ్నిలో పడవేయాలని ప్రయత్నించిన వారినే దేవుడు అగ్నికి అప్పగించాడు. ఎస్తేరును, మోర్దెకైని, ఇంకా యూదా ప్రజలను నశింపచేయాలని ప్రయత్నించిన హామానును దేవుడు ఉరికొయ్యకు అప్పగించాడు. ప్రియ విశ్వాసి, ఇలా చెబుతూ పోతే దా దేవాది దేవుడు బైబిల్ గ్రంథంలో తన బిడ్డల పట్ల చేసిన గొప్ప కార్యాలు ఎన్నో ఉన్నాయండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నిన్ను కూడా రక్షించాలని, నీ పట్ల న్యాయం చెయ్యాలని, నిన్ను విడిపించాలని దేవుడు నీ విషయమై ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ప్రార్థించు, దేవునికి మొరపెట్టు. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అని దేవుడు అంటున్నాడు. ఈ దినము నుండి నీకు హాని కలిగించే వారి విషయమై, నిన్ను వేధించే వారి విషయమై, నిన్ను భయాందోళనకు గురి చేసే వారి విషయమై దేవునికి చెప్పు, ఆయనకు అప్పగించు. తప్పకుండా దేవుడు వారి విషయమై నీకు న్యాయం జరిగిస్తాడు. రకరకాల భయాల నుండి, బాధల నుండి ఆ దేవుడు నిన్ను కాపాడుతాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా?
ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, మమ్మును వేధించే వారి విషయమై, మాకు హాని కలిగించాలని ప్రయత్నించే వారి విషయమై పట్టింపు కలిగి ఉన్న దేవుడోగా, వారి పట్ల మాకు న్యాయం తీర్చే దేవుడోగా, అట్టి మనుషుల నుంచి మమ్మను రక్షించే దేవుడోగా, మాకు సహాయం చేసే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టునన్నారు దేవా. అయ్యా దేవా, మమ్మను ఎంతో ప్రేమించే ప్రేమామయుడో తండ్రి, మీ కనుపాప వలె మమ్మను కాపాడి భద్రపరిచే దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మీరే మాకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీ కార్యములు ఎంతో గొప్పవి దేవా, మీ ఆలోచనలు ఉద్దేశములు ఎంతో గొప్పవి తండ్రి. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని ప్రేమిస్తూ, మాపై జాలి చూపుతూ, మమ్మల్ని కనికరిస్తూ, ప్రతి కష్టం నుండి నిత్యము మమ్మల్ని కాపాడే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలకు కావాల్సిన భద్రతా క్షేమాన్ని మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేయబోయే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి దేవా. మీరే వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డలకు ఈ దినమున మీరే తోడై ఉండండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన జాబులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. రాసే హస్తాన్ని బలపరచండి. నీ బిడ్డల్ని మీరు కాపాడమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరీక్షలు రాసే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
ఈ విధంగా దేవా నీ బిడ్డలందరినీ మీరు బలపరచండి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం విషయమై వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు దేవా. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరిగేలాగిన మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, విభేదాలు తొలగించండి దేవా. అయ్యా, మీకు సాక్షులుగా మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపుటకు సహాయం చెయ్యండి అయ్యా. చిన్ననాటి నుండే బిడ్డల్ని మీరు రక్షించండి అయ్యా. చిన్ననాడే మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని నిత్యము మీ యందు ఆనందించే కుటుంబంగా ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రియులు ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున సంతానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతానం కొరకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్న వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. బిడ్డలు ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతుండగా, రకరకాల టెస్టులు చేయించుకుంటుండగా, మందులు మింగుతుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. అయ్యా, మీరే వారికి సఫలతను అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు నెరవేర్చమని, గొప్ప కార్యం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి ఎన్నో బాధలను అనుభవిస్తున్న బిడ్డలందరి బాధల్ని మీరు దూరపరచండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరలు కొరతలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే పనులలో అభివృద్ధిని, ఆశీర్వాదమును, హెచ్చింపును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాలను మీరు దీవించండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా దేవా, నీ పరిచర్య చేసే బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి భద్రపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ వివాదాలతో, ఆస్తుల పంపకాలను బట్టి రకరకాల బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. చక్కటి శ్రేష్టమైన గృహాలను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో బాధపడుచుండగా ప్రతి బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల జ్ఞాపకం చేసుకోండి, యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు రక్షించండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈనాడు దేవా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి శ్రేష్టమైన జాబులను మరలా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కటి ప్రతిఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, వారి కష్టం, దిగులు, శ్రమ సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, దయచేసి నీ బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ప్రవ్వా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. వారి గృహాలను మీరు దీవించండి. వారు చేసే ప్రతి పనిలో తోడై ఉండండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. మీరే వారిని కాపాడండి, భద్రపరచండి, పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడై ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా అనేక నిందల గుండా, అవమానాల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రమల నుండి, కష్టాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఈ దినమున ఏదైతే ఆశిస్తున్నారో, దేనినైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో వాటన్నిటిని వారి జీవితంలో సంపూర్ణంగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలు ఆలకించే దేవుడోగా, ప్రతిఫలమిచ్చే దేవుడోగా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.